నమస్తే, welcome to G T V Telangana news. Komaram Bheem Asifabad జిల్లా చింతల మానేపల్లి మండలంలోని డబ్బా గ్రామంలో Shri Sivarama Sai youth welfare society వ్యవస్థాపక అధ్యక్షులు గుర్లే శ్రీనివాస్ జన్మదినాన్ని పురస్కరించుకొని అనాథ వృద్ధులకు బ్లాంకెట్, రగ్గులు, సెటర్లు, ముప్పై కిలోల బియ్యం, నూనె, కూరగాయలతో పాటు నిత్యావసర సరుకులను యూత్ సభ్యులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తిందామంటే తిండి పెట్టేవారు లేక ఆకలితో అలమటిస్తూ చలితో వణుకుతూ ఈ వృద్ధ దంపతులు అనాథ జీవితాన్ని గడుపుతున్న నానా ఇబ్బందులు పడుతున్న విషయాన్ని కాలనీలో పనుల నిమిత్తం వెళ్లిన పంచాయతీ కార్మికులు ఫోన్ ద్వారా SRS యూత్ అధ్యక్షులు గుర్లే శ్రీనివాస్ కి సమాచారం అందించారు. దీంతో విషయం తెలుసుకున్న యూత్ అధ్యక్షులు యూత్ సభ్యులతో, గ్రామస్తులతో కలిసి అనాథ జీవితాన్ని గడుపుతున్న వృద్ధులకు ముప్పై కిలోల బియ్యం, నూనె, కూరగాయలతో పాటు నిత్యావసర సరుకులు, దుప్పట్లు, రగ్గులు, షటర్లు అందజేసి మానవత్వాన్ని చాటుకున్నారు. Shri Sivarama Sai youth welfare society స్వచ్ఛంద సంస్థ ద్వారా నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని, ఇలాంటి విషయాలు తమకు సమాచారం అందించాలని, నియోజకవర్గంలో ఏ ప్రాంతమైనా తమకు తోచిన సహాయాన్ని అందించి సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుంటామని యూత్ అధ్యక్షులు గుర్లే శ్రీనివాస్ తెలిపారు.
పాపం పైసలే అంటారు ఎప్పటికీ.
ఏమన్నా తాగుడు.
తాగాలి పాపం ఉంచుకుంటే అంటే బంగాలోడికి ఇంత వస్తాడు కదా, ఓ జ్వరం గోలే ఏదన్నా గట్ల అంతే.
ఏమన్నా జ్వరం గిరం ఏమన్నా వస్తే డాక్టర్ ఇటు వచ్చినప్పుడు గోళీలు తీసుకోండి. అది జాగ్రత్త పెట్టుకో, ఇంట్లో ఉంచుకో.
నీ దగ్గర ఏమైనా గోళీలు ఉంటే ఈయనతో పంపు. ఎప్పుడు.
పంపిస్తా కానీ రండి. తప్ప ఏం లేదు, అక్కడ అయిపోయి ఇక్కడ ఆల్రెడీ ఇంతకుముందు ఇచ్చినప్పుడు
ఉన్నాం. సరిగ్గా తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, కట్టుకోవడానికి బట్టలు లేనటువంటి స్థితి వీళ్ళది. చూస్తే ఒంటిపైన అసలు బట్టలు కూడా లేవు. ఇప్పుడు ఈ దయనీయమైన స్థితిలో మన శివరామ యూత్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు మన శ్రీనివాస్ గారు జన్మదినం సందర్భంగా ఈరోజు వారికి బియ్యం, పప్పు, కూరగాయలు, అలాగే బట్టలు వాళ్లకు చేతనైన సహాయాన్ని అందించాడు. అలాగే గవర్నమెంట్ తరఫున కావచ్చు, మరి ఇతర ప్రజాప్రతినిధులు ఎవరైనా కూడా ఈ దయనీయమైన కుటుంబానికి ఎంతో కొంత చేతనైనంత సహాయం చేసి ఆదుకోవాలని నేను కోరుకుంటున్నా. ఎవరైతే నేను కూడా మా చుట్టుపక్కల ఎక్కడైనా ఇలాంటి దయనీయమైన స్థితిలో ఉన్నటువంటి కుటుంబాలకు సేవ చేస్తున్నా కాబట్టి నా వంతు కూడా ఈ రెండు మూడు రోజులలో నేను కూడా ఈ కుటుంబానికి తప్పకుండా సేవలు అందిస్తానని కోరుకుంటున్నా. ఎవరైనా ఉన్నా కూడా ఎంతో కొంత సహాయం చేసి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నా.
ఆపు.
బుర్సా కన్నయ్య తారాబాయి దంపతులు చాలా వృద్ధులు, అనారోగ్యంతో వాళ్ళ కాళ్ళు చేతులు నడవలేక చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్నారని మా గ్రామ పంచాయతీ వర్కర్లు ఇక్కడ పనిచేసే క్రమంలో ఇలా బాధను చూసి చాలా దయనీయంగా ఉండడంతో నాకు సమాచారం అందించారు. ఈ సమాచారం అందించడంతో ఈరోజు నా జన్మదినం సందర్భంగా నాకు తోచిన సహాయాన్ని బియ్యం, కూరగాయలతో పాటు నిత్యావసర సరుకులు మరియు వాళ్లకు దుప్పట్లు, షటర్లు నాకు తోచిన సహాయాన్ని అందించడం జరిగింది. ఇదే నాలాగనే మళ్ళీ గ్రామంలో ఉన్న యువత కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, ఈ వృద్ధాప్య మన దంపతులకు మీకు తోచిన సహాయాన్ని అందిస్తారని ఆశిస్తున్నాను. అలాగే ముఖ్యంగా యువతకు ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నా, మన బర్త్డేలు రోడ్లపై, బజార్లపై హల్చల్ చేసి, హంగామాలు చేసి వృధా చేసే కంటే ఇలాంటి వృద్ధులను, పేదవారిని ఆదుకోవడానికి మీకు తోచినంత ఎంతో కొంత సహాయాన్ని ఇటువంటి వాళ్లకు అందిస్తే మీకు వాళ్ళ దీవెనార్థులు ఉంటాయని యువతను కోరుతా ఉన్నా. తప్పుగా అనుకోవద్దు. మీ రోడ్లపై బర్త్డేలు ఎక్కడనో ఎక్కడనో పటాకాలు కొట్టిస్తూ కొట్టిస్తూ పటాకాలు కాలుస్తూ చిల్లరగా ఖర్చు చేసే కంటే ఇలాంటి పేదవాళ్లకు కూడా మీ తరపున సహాయాన్ని అందించాలని నేను ఎస్ఆర్ఎస్ యూత్ తరపున కోరుతా ఉన్నా. Thank you.
అయినటువంటి గుర్ల సీనన్న గారి జన్మదినం సందర్భంగా మన డబ్బా గ్రామంలో బుర్స కన్నయ్య తారాబాయి వృద్ధాప్య దంపతులు వీరు అత్యంత దయనీయమైన పరిస్థితిలో ఉండడాన్ని ఆయన సమాచారం గ్రహించి వారికి ఈరోజు పప్పు, ఉప్పు మరియు బియ్యం మరియు వంట సరుకులతో సహా దుప్పట్లు కూడా పంపిణీ చేసి వారు మానవత్వాన్ని చాటుకున్నందుకు మా గ్రామ తరపున మరియు యువకుల తరపున అందరి తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇంతకుముందు సీనన్న అన్న విధంగా బర్త్డేలు అవి ఇవి ఉన్నప్పుడు రోడ్లపైన కేకులు కట్ చేసుడు, బీర్లు తాగుడు, బర్త్డేలు చేసుడు అంత హంగామా చేసే కంటే ఇలాంటి గరీబ్ పరిస్థితుల్లో ఉన్నటువంటి పేదవారికి వారికి తోచినంత ఎంతో కొంత సాయం చేసి వాళ్ళ దీవెనలు పొంది మేలు కోరితే రాబోయే తరాలకు కొంత మేలు జరుగుతుందని ఆశిస్తూ, తప్పకుండా సీనన్న గారి విధంగా మేము కూడా ఆయన వంతులో భాగంగా ఎంతో కొంత సాయంగా తోడుగా ఉంటామని, ఇలాంటి వారికి ఎల్లప్పుడూ అండగా ఉండాలని కోరుతూ మీ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.